నమస్తే అండి, నా పేరు మోహన్. నేను మహోక్ స్టాల్స్ అండ్ ప్రొడక్ట్స్ నుంచి మాట్లాడుతున్నాను. మా గానుగ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉందండి. మా దగ్గర 4 గానుగలు ఉన్నాయి. 10 రకాల ఆయిల్స్ తీస్తున్నాము. మేము కేవలం ఎద్దుతో ఆడించే Oil తీస్తామండి.
ఓకే సార్, ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ స్టార్ట్ చేసి మీరు?
మేము పెట్టి 2.5 years అవుతుందండి గానుగ పెట్టేసి.
ఓకే, ఎన్ని రకాల ఐటమ్స్ ఆయిల్స్ అయితే తీస్తున్నారు మీరు?
మా దగ్గర 10 రకాల ఆయిల్స్ ఆడిస్తామండి మేము. Groundnut oil, safflower oil, castor oil, mustard oil, mahua oil, flaxseed oil, black sesame oil, white sesame oil, niger seed oil, ఈ రకంగా 10 రకాల ఆయిల్స్ తీస్తున్నామండి.
ఓకే సార్, బయట ప్యాకెట్ ఆయిల్కి ఈ గానుగ నూనెకి తేడా ఏంటండి?
ప్యాకెట్ Oil 10 రకాల కెమికల్స్ వాడి తయారు చేస్తారండి. అది యాక్చువల్గా క్రూడ్ Oil నుంచి తీసింది. అది హెక్సేన్ అనే ఒక Oil వస్తుంది, దాంతో తయారు చేసింది అది. ఎందుకంటే మీకు బయట ఇప్పుడు ప్యాకెట్ Oil ఎంత దొరుకుతుందండి? 150, 170 రూపాయలు దొరుకుతుంది. కానీ ఒక గ్రౌండ్ నట్ ఆయిల్కి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే 3 కేజీల పల్లీలకు మనకు ఒక లీటర్ Oil వస్తుంది. అంటే సుమారుగా 400 రూపాయలు రఫ్ చేసుకుని 400 రూపాయలు, 350 రూపాయలు పడాల్సింది అది. అంటే గ్రెయిన్ క్వాలిటీని బట్టి ఉంటుంది. అలాంటిది మనకు 170, 180 రూపాయలకు ఎట్లా వస్తుందండి స్వచ్ఛమైన Oil? అండ్ మా విషయానికి వచ్చేస్తే మా గానుగలు 2.5 గంటలు టైం పడుతుందండి. ఒక వేరుశనగ నూనె గురించి అనుకుంటే 2.5 గంటల టైం పడుతుంది. Oil అంతసేపు టైం తీసుకుంటే కూడా మాకు వచ్చేది 4.25 లీటర్ల Oil వస్తుంది.
ఓకే.
12 కేజీల పల్లీలు వాడతామండి ఒకసారి గానుగ ఆడించడానికి.
ఓకే.
మనకు దానికి వచ్చే Oil ఉత్పత్తి మాత్రం మనకు 4 నుంచి 4.5 లీటర్ల వరకు వస్తుంది. 4.25, 4.5 వరకు. అది కూడా గ్రెయిన్ని బట్టి వస్తుందండి, గ్రెయిన్ క్వాలిటీని బట్టి వస్తుంది.
ఓకే, మీరు ఓకే, బయట మిషన్ ద్వారా కూడా గానుగ నూనె ఆడిచ్చి ఆయిల్స్ అమ్మిస్తున్నారు కదా, వాటికి వీటికి తేడా ఏంటి?
మిషన్ ఏంటంటే మనకు అక్కడ హీట్ ప్రొడ్యూస్ అవుతుందండి. మనకి మీరు ఇప్పుడు గానుగని చూస్తున్నారు కదా, ఇక్కడ నిమిషానికి 2 నుంచి 2.5 రౌండ్స్ తిరుగుతుంది. ఆర్పిఎం చాలా తక్కువ అండి. దీనివల్ల ఏంటంటే మనకు బయట ఉన్న టెంపరేచరే మనకు గానుగలు కూడా మెయింటైన్ అవుతుంది. దీనివల్ల ఎప్పుడైతే మనకు హీట్ ప్రొడ్యూస్ అవుతుందో దాంట్లో మనకు పోషక విలువలు ఎక్కడ పోవండి, అవి నశించవు, అవి మన ఆరోగ్యానికి అందుతాయి.
ఓకే, బయట దొరికే మార్కెట్లో దొరికే ఆయిల్స్కి వీటికి ప్రైజెస్ ఎలా ఉంటాయి డిఫరెన్సెస్ మామూలుగా?
ప్రైస్ ఇంతకుముందు చెప్పినట్టు చాలా వేరియేషన్ ఉంటుందండి. అది వేరే క్రూడ్ ఆయిల్తో హెక్సేన్ అనే దాంతో తయారు చేసింది. వేరే కెమికల్స్ అవి వాడి వేరే దానికి ఇంకా న్యాచురల్ ఫ్లేవర్స్ అవన్నీ యాడ్ చేసి వాడతారు. మా దగ్గర న్యాచురల్ అలాంటివి ఏమి ఉండవు. మేము Oil తీసి 3 రోజులు ఎండలో పెట్టి మీకు ఇచ్చే ఆయిల్కి మాకు దాదాపు 3 రోజులు కష్టం ఉంటుందండి. Oil తీసిన తర్వాత ఖచ్చితంగా మేము మళ్ళీ 3 రోజులు ఎండలో పెడతాం. దాన్ని ఎండలో పెట్టిన తర్వాత ప్యాక్ చేస్తాం.
ఓకే, ఈ ఆయిల్స్ వాడడం వల్ల ఎలాంటి యూజెస్ ఉంటాయి మామూలుగా, బెనిఫిట్స్?
అంటే అండి మనకి ఇవన్నీ కూడా మనకు న్యాచురల్గా వచ్చేది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్ నట్ తీసుకుంటే మనకు హార్ట్కి చాలా మంచిదండి. దీనివల్ల మనకు హార్ట్ ఇష్యూస్ రావు. సాఫ్లవర్ ఉందండి మనకు తెల్ల కుసుమలు, అది మనకి డయాబెటీస్కి చాలా మంచిది. ఒక్కో ఆయిల్కి ఒక్కో మంచి గుణమే ఉంది, కానీ దీనివల్ల మనకి ఎలాంటి నష్టం ఉంటూ జరగదండి. ప్యాకెట్ ఆయిల్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, వాటితో కంపేర్ చేయలేం కూడా మనం.
ఒకసారి ఎలా తయారవుతుంది ఏంటో ఒకసారి చూద్దాం అవన్నీ.
ఓకే అండి, చూస్తున్నారు కదా ఈ గానుగ మనకి ఏంటంటే 2.5 గంటల సమయం పడుతుందండి. ఇప్పుడు మీరు చూసింది ఇది నువ్వులేసాం దాంట్లో, దీనికి 2 నుంచి 2.5 గంటల టైం పడుతుంది.
ఒకసారి ఎన్ని కేజీలు వేస్తారు సార్ ఒకసారి సైకిల్?
ఒక్కసారి గానుగ ఆడించడానికి 12 కేజీలు వేస్తామండి.
12 కేజీలు వేస్తారా?
12 కేజీలు.
ఎన్ని కేజీలు Oil అనేది వస్తుంది? ఎన్ని లీటర్స్ వస్తుంది?
4, 4 బాగా వస్తుందండి దీనికి.
4, 4.
నువ్వుల విషయానికి వస్తే, సారీ నేను నువ్వులు ఇక్కడ ఆడిస్తుంది మేము. దీనికి 2, 2.5 లీటర్లు వస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా నువ్వులు వేస్తుంది కాదు, మీరు ఇంతకుముందు వీడియో తీసారు కదా చూసుంటారు.
2.5 లీటర్లు వస్తుంది.
దీనికి ఖచ్చితంగా బాండింగ్ గురించి బెల్లం యాడ్ చేస్తాము. బెల్లం యాడ్ చేస్తే మనకు Oil వస్తుందండి.
బెల్లం యాడ్ చేస్తారు.
అది డైరెక్ట్గా నువ్వులు వేస్తే కూడా Oil రాదు.
ఓకే.
అది దానికి బాండింగ్ గురించి బెల్లం యాడ్ చేయాల్సింది. మళ్ళీ 600 గ్రాములు నీళ్లు వాడతాము. ఆ నీళ్లు చిలకరించినప్పుడు మనకు Oil ఎక్స్ట్రాక్ట్ అవుతుంది.
ఓకే. ఈ గానుగకు సంబంధించి ఎలాంటి వుడ్ అనేది ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు సార్?
ఈ చెక్ కాణిపాకం దగ్గర తోనంపల్లి అనే విలేజ్ ఉంది. వాళ్ళ పూర్వీకులు కూడా గానుగలు చేసేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు వాళ్ళు గానుగలు చేయడము. మేము అక్కడి నుంచి తీసుకున్నాము. ఈ చెక్కలు కూడా మనకు న్యూట్రిషన్, మనకు మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఇది దిర్శన చెక్కంతో చేశారు. తుమ్మ చెక్కతో కూడా చేస్తుంటారు, కానీ మేము తీసుకుంది మాత్రం దిర్శన చెక్క అండి.
ఓకే. సేమ్ పూర్వం మన పెద్దవాళ్ళు సేమ్ ఎలా అయితే యూజ్ చేశారో అలా యూజ్ చేసి తీస్తున్నారు ఆయిల్స్.
అవును అవునండి.
ఈ గానుగలు ఆడించడానికి ఒక్క గానుకి ఎంతమంది మ్యాన్ పవర్స్ అవసరం సార్?
ఒక్కో గానుగకి ఇద్దరు అవసరం పడతారండి.
ఓకే. గింజలు ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారండి వీటికి సంబంధించి?
మేమైతే అంటే నెంబర్ 1 గ్రెయిన్స్ యూజ్ చేస్తామండి. పల్లీలు వచ్చేసరికి మేము గుజరాత్ సీడ్ వాడుతున్నాము. అండ్ కుసుమలు వచ్చి మేము బిదర్ నుంచి తెచ్చుకుంటామండి. ఒక్కోటి ఒక్క దగ్గర ఎక్కడ మంచిగా పండుతాయో, ఎక్కడైతే భూమి సారవంతం వాడుకుంటుందో అవే చూస్ చేసుకొని అక్కడి నుంచే తెచ్చుకుంటున్నామండి.
ఓకే. ఈ గింజలు ఆడించిన తర్వాత దీంట్లోంచి కేక్ అనేది వేస్ట్ అనేది వస్తుంది కదా, ఆ వేస్టేజ్ అనేది ఏం చేస్తారు సార్ మీరు?
అవునండి. కేక్ కూడా డైరీ ఫార్మ్స్ వాళ్ళు కొంటారు. మేము కూడా కొద్దిగా వాడతాం మా ఉన్న ఎద్దులకు. మాక్సిమం డైరీ ఫార్మ్స్ వాళ్ళు తీసేసుకుంటారండి.
ఓకే. ఇప్పుడు ఈ ఎద్దులు అనేవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ మామూలుగా ఇక్కడ?
ఎద్దులు మామూలుగా అయితే మామూలుగా అంగడిలో దొరుకుతాయండి, అమ్ముతుంటారు. మేము మాత్రం స్లాటర్ హౌస్కి అమ్మేసి తీసుకున్నామండి. వాటిని కాపాడుకుందామని తెచ్చుకున్నాం మేము అంతే.
ఓకే. 4 గానులకి 4 ఎద్దులు అనేది ఉన్నాయా మీకు?
అవును అవునండి.
ప్రజల్ని అసలు ఈ Oil ఎందుకు యూజ్ చేయమంటారు సార్ మామూలుగా?
ఈ Oil ఏంటంటే ఇప్పుడు మామూలుగా మన అందరికీ తెలిసిందే, ఈ కాలంలో మనం చూస్తున్నాం కదండి, హార్ట్ డిసీజ్ కానీ క్యాన్సర్ కానీ ఇవి ఎక్కువ అవుతున్నాయి. అవి రెండే కాకుండా ఇప్పుడు మనం ఆటిజం అని కూడా చిన్నపిల్లలు వింటున్నాము. ఇంతకుముందు ఆటిజం అంటే ఎవరికి తెలియదు, ఈ మధ్యకాలంలో ఆటిజం అని కూడా బాగా వినబడుతుంది. దీనికి కారణం అంతా కూడా Oil అండి. మంచి Oil, మంచి అంటే మనిషికి కొవ్వు పదార్థం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కొవ్వు పదార్థాలు మనకు ఈ నూనెలో మంచి కొవ్వు పదార్థాలు మనకు నూనెలు దొరుకుతాయండి. మంచి నూనె వాడడం వల్ల మనకి ఇవన్నీ మనం వాటిని తప్పించుకోవచ్చండి.
ఓకే.
గుండె వ్యాధుల నుంచి కానీ, క్యాన్సర్ నుంచి కానీ, ఆటిజం నుంచి తప్పించుకోవచ్చు. ఈ ఆటిజం ఏంటంటే అండి, పిల్లలకు పుట్టేటప్పుడు వాళ్ళు ఏవైతే తల్లి గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళకి మంచి కొవ్వు కావాలండి. అంటే మన వాళ్ళ బ్రెయిన్ తయారయ్యేటప్పుడు వాళ్ళకు 70% 80% వరకు మనకు దాంతోనే తయారవుతుంది, మంచి కొవ్వు పదార్థం తయారవుతుంది. అలాంటప్పుడు మనం మంచి నూనె వాడడం వల్ల వాళ్ళకి మంచి కొవ్వు పదార్థాలు కూడా అందుతాయండి. దానికోసం మనం మంచి నూనెలు వాడడమే మంచిది.
ఇప్పుడు ఎవరన్నా 1 లీటర్ తీసుకునే వాళ్ళు ఉంటారు, 5 లీటర్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఎవరైనా బల్క్లో ఎక్కువ Oil కనుక తీసుకుంటే కనుక, బాటిల్స్ తీసుకుంటే కనుక వాళ్ళకి తగ్గించే ఛాన్స్ ఏ ఉన్నాయి ప్రైజెస్?
ప్రైజెస్లో కొద్దిగా వేరియేషన్ ఉంటుందండి. కాకపోతే బల్క్ అంటే కూడా మాకు మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఈ యొక్క గానుగా 2.5 గంటలు టైం తీసుకుంటుందండి. అంత తీసుకుంటే కూడా మేము వేరుశనగ విషయానికి వస్తే నాకు 4 నుంచి 4.5 లీటర్లు, 4.5 లీటర్ల వరకే వస్తుంది. అదే మీరు నువ్వుల విషయానికి వస్తే 2.5 లీటర్ల వరకే వస్తుంది, 2 నుంచి 2.5 లీటర్ల వరకే. నల్ల నువ్వులు వచ్చేసరికి మాకు లీటర్న్నరనే వస్తుంది. ఈ 2 గంటలు 2.5 గంటలు తిప్పితే మాకు వచ్చేది అంతే.
ఎవరైనా టైం తీసుకొని మాకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేము ఆడిచిస్తాం.
సార్ మీరు ఓన్లీ ఆయిల్సే సేల్ చేస్తున్నారా? ఇంకేమైనా సేల్ చేస్తున్నారా సార్?
అంటే మాది డైరీ ఫామ్ కూడా ఉందండి. మేము గేదె నెయ్యి కూడా ఇస్తున్నాము. అది కూడా స్వచ్ఛమైందండి. మామూలుగా బయట నుంచి ఫీడ్ తీసుకొచ్చి పెట్టి హోటల్ వేస్టేజ్ వాడి వాటికి మేము ఫీడ్ ఇవ్వము. మామూలుగా గేదెలను కాదండి, మనకు నాటు ఆవులు తప్ప ఏ జంతువు అయినా సరే అదేం తింటుందో మన పాలలో మనకు అదే ఇస్తుంది. మేము మాత్రం అట్లా కాకుండా దానికి ఫీడ్ చాలా కేర్ తీసుకుంటాము. అలాంటి పాలని మేము తీసుకొని మా పాలు కూడా సప్లై చేస్తున్నాము. అండ్ గేదె నెయ్యి కూడా ఇస్తున్నామండి. అది కూడా మనం న్యాచురల్ పద్ధతిలో, ట్రెడిషనల్ పద్ధతిలో తీసిందే ఇస్తామండి.
ఓకే సార్, ఏమేమి క్వాంటిటీ అవైలబుల్గా ఉంటాయి సార్ మీ దగ్గర ఆయిల్స్ అనేవి?
క్వాంటిటీ అంటే 1 లీటర్ నుంచి స్టార్ట్ అండి. 1 లీటర్ అండ్ 5 లీటర్స్ మేము ఇస్తాము. అండ్ ఇది వచ్చేసరికి మీకు 1 లీటర్ సైజ్ అండి. ఇది 5 లీటర్. కానీ కొన్ని 2-3 రకాల నూనెల వరకు హాఫ్ లీటర్ కూడా అడుగుతారు. అంటే మనకు ఆముదం నూనె, kobbari nune, నల్ల nuvvula nune, ఇవి వంటలో కాకుండా మామూలుగా తాగడానికి వాడతారు కాబట్టి వాళ్ళు అలాంటి వాళ్ళకు కూడా మేము హాఫ్ లీటర్ సైజ్ కూడా ఇస్తున్నామండి.
ఓకే, వీటిలో లిమిట్ ఏమిటి ఉందా సార్? అంటే ఇన్నే ఇస్తాం, ఇన్ని క్వాంటిటీ ఇస్తాం అని చెప్పి అలా
లేదండి, 1 లీటర్ ఆర్డర్ చేసినా హాఫ్ లీటర్ ఆర్డర్ చేసినా మేము సప్లై చేస్తాము.
ఎన్ని లీటర్స్ చేసినా ఇస్తారు?
ఆల్రెడీ మాకు ఒక బ్యాటరీ వెహికల్ తీసుకుని లోకల్ డెలివరీ బాయ్ని పెట్టుకున్నామండి.
ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తాను నియర్ బై ఉన్న వాళ్ళు.
అంటే 100 రూపీస్ మినిమమ్గా ఛార్జ్ చేస్తున్నాము. అది కూడా 5 లీటర్స్ ఏమో ఉంటే ఛార్జ్ చేయమండి. కొంతమంది కస్టమర్స్ ఇవ్వమన్నప్పుడు వాళ్ళకు without delivery charge oil delivery చేస్తున్నాం, మేము ఇస్తున్నామండి ఆల్రెడీ.
ఓకే, ఎవరన్నా నియర్ బై ఉన్న వాళ్ళు,
నియర్ బై ఉన్న వాళ్ళకి మాత్రం రేడియస్లో మేము బ్యాటరీ వెహికల్ మీద తీసుకున్నాము, దానిపైన డెలివరీ చేయిస్తున్నామండి.
ఓకే, ఎవరైనా నియర్ బై ఉన్న వాళ్ళు వాళ్ళే ఓన్గా గింజలు తీసుకొచ్చినా మీ దగ్గర ఇలా ఆడించుకోవచ్చు అండి మామూలుగా.
ఇస్తామండి, అట్లా కూడా ఇస్తాము. ఎవరైనా వాళ్ళ సొంత గ్రెయిన్స్ తెచ్చుకున్నా కానీ వాళ్ళకు వాళ్ళ ముందే మేము గానుగా ఆడిచ్చి Oil ఇస్తాం.
ఓకే అండి. ఒకసారి ఈ ఎలా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే ఎలా సార్ వీటిని ఆయిల్స్ని?
మాకు కాల్ మీరు నంబర్ ఉంది కదండి, మీరు కాల్ నెంబర్కి కాల్ చేస్తే మేము ఇస్తామండి. ఎక్కువ Oil ఏమైనా కావాలంటే మాత్రం 1-2 డేస్ టైం తీసుకుంటాము.
ఓకే.
ఇప్పటికీ ఉన్న కస్టమర్స్కి మేము డైలీ అడగగానే Oil ఇవ్వలేకపోతున్నాము. ఎందుకంటే మేము తీసిన తర్వాత మళ్ళీ 3 రోజులు Oil దాన్ని ఎండలో పెట్టాల్సిందే. వచ్చే Oil ఒక గానుగ చూసుకుంటేనే 12 లీటర్ల వరకు వస్తుంది. అదొక అంటే ఒక్కొక్క
అంటే డైలీ ఎన్ని లీటర్స్ అనేవి వస్తాయి సార్ మీకు?
పల్లి నూనె వచ్చేసరికి 12 లీటర్లకు మించి రాదండి, 12, 12.5 లీటర్లకు మించి రాదు. నువ్వులోనేమో ఎంత చేసినా కానీ ఒక రోజుకి ఒక గానుగ కంటిన్యూ వాడిస్తే అదో 6-7 లీటర్లు వస్తుందండి, అంతకుమించి రాదు.
ఓకే, ఎవరైనా నియర్ బై ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వచ్చి లైవ్ లో ఇక్కడ ఇలా దగ్గరుండి ఆడించుకుని తీసుకోవచ్చా సార్ వాళ్ళు?
ఇస్తామండి, ఇస్తామండి. ఎవరైనా సరే వాళ్ళ గ్రెయిన్స్, అవునండి, వాళ్ళ గ్రెయిన్స్ తెచ్చుకుంటే ఆడిచ్చిస్తామండి.
అంటే చాలా మంది డౌట్స్ ఉంటాయి కదా మామూలుగా, అంటే గ్రేడ్స్ కాదు, వాళ్ళు కూడా దగ్గరికి వచ్చి డైరెక్ట్ గా చూసుకుని తీసుకోవచ్చా అండి మామూలుగా?
ఉంటాయండి, చూసుకొని తీసుకొచ్చాను కూడా క్వశ్చన్ చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే ఇప్పుడు పల్లి ఉందండి, కుసుమలు ఉన్నాయి, ఇవి రెగ్యులర్గా పోయేటివి. వీటికి ఏంటంటే వాళ్ళు ఒక రోజు చెప్పినాక 2 డేస్లో 3 డేస్లో వచ్చినాక మేము మళ్ళీ మా దగ్గర రెడీ గ్రెయిన్స్ ఉంటాయి కాబట్టి తీసిస్తాం. కానీ బ్లాక్ సెస్మి, నల్ల నువ్వుల నూనె ఉంది, ఆముదం నూనె ఉంది, ఇలాంటివి ఏంటంటే మేము ఒకసారి తీసిన తర్వాత నెల రోజుల తర్వాత తీస్తామండి. మళ్ళీ నెల వరకు మేము అవే మళ్ళీ తీసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకొని తీస్తాము. ఎందుకంటే ఎంత ఉన్నా అది లీటరు హాఫ్ లీటర్ అట్లే పోతుంది, అది దాని సేల్ తక్కువ ఉంటుంది కాబట్టి. కొంతమంది ఉన్న పరంగా మాకు మేము వస్తాము 2 డేస్లో 3 డేస్లో అంటే మాత్రం మేము అది అట్లా కమిట్ చేయలేము. బట్ మా దగ్గర గ్రెయిన్స్ అవి తెచ్చుకున్నాక అవైలబుల్ ఉన్నప్పుడు ఫోన్ చేస్తాము. మీరు వస్తే మీ ముందే కళ్ళ ముందు ఆడిచ్చిస్తాము.
ఓకే. లాస్ట్ టైమ్ అయితే 3 ఐటెమ్స్ అయితే స్టార్ట్ చేశారు. 3 ఐటెమ్స్ ఆయిల్‌తో తీశారు.
అవునవును, కంప్లీట్ 10 రకాల ఆయిల్స్ తీస్తున్నామండి.
ఇప్పుడైతే 10 ఐటెమ్స్ తీస్తున్నారు మామూలుగా. 10 రకాలు తెస్తున్నారు. నెక్స్ట్ ఇంకా పెంచే అవకాశం ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికి ఎడిబుల్ ఆయిల్స్ అంటే తినే ఆయిల్ మనకి ఏవైతే ఉన్నాయో వంటలకు వాడేటివి కానీ అవి ఈ 10 రకాల వరకే ఉన్నాయండి.
హ్మ్.
అంతకుమించి అయితే వేరే ఇంకేం తీసే ఆలోచన లేదండి.
ఒకసారి మీ అడ్రస్ అండ్ ఫోన్ నంబర్ చెప్తారా సార్?
మా గానుగ హైదరాబాద్లోని చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉందండి.
హ్మ్.
అవసరమైన వాళ్ళకి లొకేషన్ కూడా పెడతాం మేము. మా నంబర్ వచ్చేసి 9440886356.
హ్మ్. హ్మ్.
మన దేశంలో ఎక్కడున్నా సరే ఆయిల్ సప్లై చేస్తామండి. ఏ రాష్ట్రంలో ఉన్నా సరే మా నంబర్కి కాల్ చేస్తే మేము ఆయిల్ డెలివర్ చేస్తాము.
హ్మ్. Okay sir. Thank you.